అదే నాకు కూడా ఇంట్లో నిన్న పోయి అదే చెప్పిండు. నీది కృష్ణది నీకు కొడతా అన్నాడు. సరే.
అనుబంధ సంస్థలైనటువంటి ఆర్ఎస్ఎస్, విహెచ్పి, ఏబీవీపీకి చెందినటువంటి ఎంతో మంది నాయకులు, ఆఖరికి ఒక బీజేపీ ఎమ్మెల్యే కూడా, ఈ 13 మంది దుండగులు వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు. వాళ్ళు బ్రాహ్మణులు కాబట్టి సద్బుద్ధిమంతులు అని చెప్పి వాళ్ళందరికీ మెడలో కూడా దండలేసి స్వీట్లు పంచుకొని మరి వాళ్ళు రిలీజ్ అయినప్పుడు, జైలు నుంచి రిలీజ్ అయినప్పుడు సంబరాలు చేసుకున్నారు. మరి అట్లాంటి బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో అలాంటి దుండగులను, ముస్లిం పైన దాడి చేసినా, ఒక మహిళ పైన దాడి చేసినా కూడా వాళ్ళని విడుదల చేయడం జరిగింది. కానీ మొన్న సుప్రీంకోర్టు ఎంతో మంచి తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఆ తీర్పులో వీళ్ళందరూ కూడా ఈ గుజరాత్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మరి అబ్యూజ్ ఆఫ్ పవర్ చేసుకుంటూ వీళ్ళని రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మళ్ళా శిక్షించాలి అని చెప్పేసి ఎంతో మంచి తీర్పు ఇచ్చారు. మరి ఆ సుప్రీంకోర్టు తీర్పు అంతా కూడా మా మహిళలకి, మా ముస్లిం మైనారిటీలకి, బహుజన బిడ్డలందరికీ కూడా మళ్ళా ఒక భరోసాని నింపడం జరిగింది. మరి ఒకటే ఒక ప్రశ్న నేను మన బహుజన బిడ్డలందరికీ కూడా, మన భారతదేశంలో బతుకుతున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రశ్న నేను అడగాలనుకుంటున్నాను. మరి బీజేపీ కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న క్రమంలో ఈ విధంగా ఎన్నో ఎన్నో దుండగులు, ఎన్నో అసభ్య పనులు చేసినప్పటికీ కూడా అలాంటి గూండాలని పోషించుకుంటూ వస్తుండే బీజేపీని ఇంకా మనం ఈ పాలనలో ఉండే విధంగా మనం ఉంచుదాము. ఎందుకంటే ఓట్లు వేసేది మనమే. ఈ ఓటుతోటి మన భవిష్యత్తు మార్చుకోవాలని అనుకోవాలి. కానీ ఈ నోటికి ఓటు ఇచ్చి మనం అమ్ముడు పోతా ఉంటే మనల్ని ఉపయోగించుకుంటూ పాలనలో వాళ్ళు వండుకుంటూ మన పైన నేడు మనం బిల్కిస్ బానుని చూసినాం. మరి అట్లాంటి బిడ్డలు ఎంతో మంది మన ఇంట్లోనే ముందు ముందు రానున్న రోజుల్లో చూస్తామేమో.
ఆ భయం మనందరిలో నేడు ఉన్నది. మరి నేడు మనందరం కూడా ఒక ఆత్మ ధైర్యంగా మనం అందరం బతకాలని అంటే బహుజన బిడ్డలమందరం కూడా ఒకటి కావాలి అని చెప్పే మా బహుజన్ సమాజ్ పార్టీ ప్రయత్నం. మరి బహుజనులు అని అంటే మీ అందరికీ తెలుసు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలు, మహిళలు కూడా బహుజనులే. మరి మన భారతదేశానికి, ముఖ్యంగా మన telangana రాష్ట్రంలో ఏ దొరల పాలన నుంచి అయితే మనం విముక్తి కావాలి అని చెప్పేసి పోరాటం చేసి ఈ బీఆర్ఎస్ దొరల పార్టీ అనేటువంటి బీఆర్ఎస్ పార్టీని గద్దదించి మొదటి విజయం సాధించినాం. కానీ మనందరం కూడా మళ్ళా రెండో పార్టీ అయినటువంటి మళ్ళా అగ్రవర్ణాల పార్టీలకే మళ్ళా కొమ్ము కాచేటటువంటి మళ్ళా కాంగ్రెస్ పార్టీని వాళ్ళని గద్దెలో ఎక్కించినాం. మరి ఇప్పుడు ఇంకొకటి ఉన్నది మన చేతిలో, మళ్ళా అగ్రవర్ణాలు ఎన్ని రోజులైతే పాలనలో ఉంటారో, మొన్న జరిగినటువంటి నిన్న మొన్న కూడా మొత్తం ఎక్కడ చూసినా కూడా ప్రజాపాలన ఫాములన్నీ కూడా విచ్చలవిడిగా బయట ర్యాపిడో, అమెజాన్ ఈ విధంగా వాళ్ళందరూ కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి తెలిసింది. మరి సైబర్ సెక్యూరిటీ లేకుండా డేటా బ్రీచ్ జరుగుకుంటూ మనం అంటే ప్రజాపాలన ఫామ్లు మనం రాసిస్తే ఆ ఫార్ములు ఎక్కడికి పోతున్నాయో కూడా తెలియకుండా మరి ఆ ఫామ్లు తీసుకొని మన పర్సనల్ డేటా ఉంటుంది దాంట్లో, మరి మన వివరాలతోటి ఎట్లాంటి అఘాయిత్యానికైనా ఎవరైనా పాల్పడగలుగుతారు. మరి నేడు ఉన్నటువంటి సైబర్ సెక్యూరిటీ కూడా భంగం కల్పిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఎందుకంటే మళ్ళీ మనకి ఇల్లులు రాలేదనన్నా, మళ్ళీ మనకి పెన్షన్ రాలేదు, రేషన్ రాలేదని మనం అప్లికేషన్ చేసుకుంటే దానితోటి దందా చేసుకోవడం మొదలు పెడతారు వీళ్ళు. మరి నేడు ఈ అగ్ర